Welcome back to Suman Guru Education YouTube channel. This is Suman Guru Education YouTube channel. ఈ ఛా ముందు ఈ వీడియో మీద క్లిక్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ కూడా మీకు అందరికీ కూడా స్పెషల్ థ్యాంక్స్ని తెలుపుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు తెలుసు, గత కొన్ని రోజులుగా మనం ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సి కోసం తెలుగు కంటెంట్ మీద రెగ్యులర్ టెస్ట్ సిరీస్లను కండక్ట్ చేస్తున్నాం. ఉదయం ఆరు గంటలకి తెలంగాణ టెట్ కోసం అక్కడ తెలంగాణ టెట్ టెస్ట్ సిరీస్లు అనేవి నడుస్తున్నాయి. అలాగే ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకి Andhra Pradesh mega D S C Telugu content test series అనేవి నడుస్తున్నాయి. వీటిని రెండు తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి ఫాలోవర్స్ వినియోగించుకుంటారు అని నేను భావిస్తున్నాను. సరే, ఇంకా ఆలస్యం చేయకుండా విషయంలోకి వెళ్ళిపోదాం. ఇంతకుముందు మనం అక్షరం అన్న పాఠ్యభాగం ఏడో తరగతి నుంచి అక్షరం అన్నటువంటి పాఠ్యభాగం తీసుకుని మనం టెస్ట్ సిరీస్ని కండక్ట్ చేయడం జరిగింది. అయితే టెస్ట్ అయితే కండక్ట్ చేసాం, కానీ వాటికి సంబంధించినటువంటి జవాబుల్ని నేను మీకు ఇవ్వలేదు. వాటి యొక్క జవాబుల్ని ఈ వీడియోలో పరిచయం చేసి మనం తదుపరి టెస్ట్కి వెళ్ళిపోతున్నాం. అక్షరం అనే పాఠం ఏ గ్రంథం నుంచి గ్రహింపబడినది? ఇదే బిట్ కనుక మనకి మెగా డిఎస్సిలో ఎదురైతే జవాబు ఆప్షన్ టూ గుర్తించండి. నలుగురు మవుదాం అన్న గ్రంథం నుంచి అక్షరం అన్న పాఠం గ్రహింపబడినది. రెండవ బిట్టు, క్రింది వాటిలో రావినూతల ప్రేమకిషోర్ రచన కానిది ఏది గుర్తించండి. ఇక్కడ శృంగార మంజరి అనేది ఈయన రచన కాదు. మిగిలిన మూడు టామీ, నిశ్శబ్ద గాయం, అజమాయిషి, ఆ మూడు కూడా రావినూతల ప్రేమకిషోర్ గారి రచనలు. రావినూతల ప్రేమకిషోర్ గారి రచనల మీద బిట్ అనేది రావచ్చు, ఎలాగైనా అడగొచ్చు, చూసుకోండి. అక్షరం అనే పాఠంలో కవి అన్నప్రాసన రోజున పట్టుకున్న వస్తువు ఏది? అక్షరం అనే పాఠ్యభాగంలో అన్నప్రాసన రోజున కవి పట్టుకున్న వస్తువు ఏది? ఈ బిట్టు మీకు వస్తే గనక జవాబు ఆప్షన్ ఫోర్ కలం అని గుర్తించాల్సి ఉంటుంది. నాలుగవ బిట్టు, గవాక్షం అన్న పదానికి సరైన అర్థం ఏమిటి అని బిట్టు అడిగితే కిటికీ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. అక్కరము అన్న పదానికి ప్రకృతి రూపం బిట్టు అడిగితే అక్షరం సరైనటువంటి జవాబు. ఆరో బిట్టు, అక్షరం పాఠం ఏ ప్రక్రియకి చెందుతుంది? అక్షరం అన్న పాఠ్యభాగం ఏ ప్రక్రియకి చెందుతుంది? జవాబు ఆప్షన్ టూ కథానిక ప్రక్రియకి చెందుతుంది. ఏడవ బిట్టు, అక్షరం అన్న పాఠం ఇతివృత్తం ఏమిటి?
జవాబు చదువు యొక్క విశిష్టతను విద్యార్థులకి తెలపడం. రావినూతల ప్రేమకిషోర్ గారు ఏ జిల్లాకి చెందినవారు అన్నది బిట్టు. ఇదే బిట్టు మెగా డిఎస్సిలో కనుక మనకి ఎదురైతే ఆప్షన్ వన్ ప్రకాశం జిల్లా అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. చెట్లను నరకవద్దు ఈ వాక్యంలో ఉన్న విభక్తి ఏది గుర్తించండి. జవాబు ను. చెట్లను ను వచ్చింది కాబట్టి ద్వితీయ విభక్తి. ఇకపోతే బిట్ నెంబర్ పది, పదో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ప్రాణములు అని వీటికి పేరు. ప్రాణములు అని వేటికి పేరు? జవాబు ఆప్షన్ త్రీ అచ్చులకు ప్రాణములు అని పేరు. కవికి మూసిన కనురెప్పలపై ఇవి కవాతు చేస్తాయి. అక్షరం అన్న పాఠ్యభాగంలో రావినూతల ప్రేమకిషోర్ గారికి మూసిన కనురెప్పలపై కవాతు చేస్తున్నవి ఏవి అని చెప్పుకున్నారు? జవాబు ఆప్షన్ త్రీ అక్షరాలు సరైనటువంటి జవాబు. ఇకపోతే పన్నెండవ బిట్టు, కర్మ కలిగి ఉండే విభక్తి. కర్మను కలిగి ఉండే విభక్తి క్రింది వాటిలో ఏది? జవాబు ద్వితీయ విభక్తి సరైనటువంటి జవాబు. అలాగే పదమూడవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ పదమూడు, అప్పన్న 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 ఈ సంధి పదంలోని పూర్వపదంని గుర్తించండి. అప్పన్న అన్న పదంలో ఇది ఒక సంధి అండి. ఈ సంధి పదంలోని పూర్వపదంని గుర్తించండి. జవాబు అప్ప ప్లస్ అన్న అప్పన్న. అప్ప అనేది పూర్వపదం, అన్న అనేది పరపదం లేదా ఉత్తర పదం. ప్రేమించుమన్నా ప్రేమించుమన్నా సంధి పదంని విడదీసిన దాని రూపం ఎలా ఉంటుంది? ప్రేమించుమన్నా అన్న పదంని విడదీస్తే జవాబు ప్రేమించుము ప్లస్ అన్న సరైనటువంటి జవాబు. పదిహేనవ బిట్టు, కవికి నిరంతరం నిద్రాభంగం చేసేవి. అక్షరం అన్న పాఠ్య భాగంలో కవి తనకు నిరంతరం నిద్రాభంగం చేసేవి వేటిని పేర్కొన్నాడు? జవాబు ఆప్షన్ వన్ అక్షరాలు సరైనటువంటి జవాబు. కవికి నిద్రపోయేటప్పుడు అమ్మ దేనిని కప్పినట్లు భావించేవారు? సరైన జవాబు గుర్తించండి. జవాబు అక్షరాల కంబలి. కంబలి అక్షరాల కంబలి. కంబలి అంటే దుప్పటి. అక్షరాల కంబలి. ఓకే, అక్షరాల కంబలి.
ఇక్కడ రెండు సరైనవే చూడండి, అక్షరాల దుప్పటి, అక్షరాల కంబలి రెండు కూడా సరైనవే. మీకు కన్ఫ్యూజ్ చేయడం అంటే ఇలా ఇస్తాడు. కానీ పాఠ్య భాగంలో కంబలి అన్న పదంని యూజ్ చేయడం జరిగింది. దుప్పటి అన్న పదం కాకుండా కంబలి అన్న పదం యూజ్ చేశారు కాబట్టి మనం ఆప్షన్ టూనే గుర్తించాల్సి ఉంటుంది. కవి కంబలి అన్న పదం ఉపయోగించారు కాబట్టి కంబలి అన్న పదంని మనం సరైన జవాబుగా గుర్తించాలి. దుప్పటి సరైనటువంటిదే, కంబలి అన్న పదానికి అర్థం దుప్పటి, కానీ కవి ఉపయోగించిన పదము కంబలి. పదిహేడవ బిట్టు, కలం పట్టిన బిడ్డ దేన్ని దున్నుతాడు అని తల్లి ఆశపడింది. కలం పట్టిన బిడ్డ దేనిని దున్నుతాడని తల్లి ఆశపడింది. జవాబు ఇలా, ఇలను దున్నుతాడని ఆశపడింది. తావు అనే పదానికి అర్థం ఏమిటి? జవాబు ఆప్షన్ త్రీ స్థానం సరైనటువంటి జవాబు. ఇకపోతే పంతొమ్మిదో బిట్టు, అక్షరం అన్న గేయం ఆధారంగా క్రింది పాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని సరైన వరుస క్రమంలో అమర్చగా సరైన ఆప్షన్ని గుర్తించండి. క్రింద ఉన్నటువంటి వాక్యాలు ఏవైతే ఉన్నాయో, పాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని సరైన క్రమంలో అమర్చితే సరైన ఆప్షన్ ఏది ఇక్కడ వస్తుంది? జవాబు ఆప్షన్ త్రీ, ఆప్షన్ త్రీ సరైనటువంటి జవాబు. ప్రతి అక్షరంలోనూ అమ్మే కనిపిస్తుంది. నన్ను అక్షరాల పుట్టని చేసిన అమ్మకు అక్షరాన్ని ఇవ్వడం మినహా మరేం ఇవ్వగలను? బిట్ నంబర్ ఇరవై, నా గుండె గవాక్షాల్లోనే కాదు, నా గుండె గవాక్షాల్లోనే కాదు, మూసిన నా కనురెప్పలపై కూడా అక్షరాలు కవాతు చేస్తుంటాయి అంటున్నవారు ఎవరు? జవాబు ఆప్షన్ వన్ రావినూతల ప్రేమకిషోర్. ఇకపోతే ఇరవై ఒకటో బిట్టు, క్రింద వాటిని జతపరచండి అని చెప్పి ఇచ్చాం కదా. ఇరవై ఒకటో బిట్టు క్రింద వాటిని జతపరచండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఆప్షన్ వన్ సరైనటువంటి జవాబు. బాలచంద్రుని ప్రతిజ్ఞ పాఠ్యభాగ రచయిత శ్రీనాథుడు, హితోక్తులు పాఠ్యభాగ రచయిత రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, అక్షరం పాఠ్యభాగ రచయిత రావినూతల ప్రేమకిషోర్, మాయాకంబలి పాఠ్యభాగ రచయిత కలువకొలను సదానంద. ఇరవై రెండవ బిట్టు, క్రింద వాటిని జతపరచండి అని చెప్పి మళ్ళీ ఇవ్వడం జరిగింది. మ్యాచ్ the following రూపంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, పా ఒకవైపు పాఠాలు, ఆ పాఠాల యొక్క ఆ పాఠాలకు సంబంధించిన కవులు లేదా రచయితలు జతపరచండి అని చెప్పి ఇచ్చాము. ఇక్కడ సరైనటువంటి జవాబు ఆప్షన్ టూ సరైనటువంటి జవాబు. ఇక్కడ ప్రియమిత్రుడికి ప్రియమిత్రునికి పాఠం రచయిత డాక్టర్ సూర్యదేవర సంజీవదేవ్, యథ బోనం నాగభూషణం సదానంద గారు, కప్పతల్లి పెళ్లి పాఠ్యభాగ రచయిత్రి చావలి బంగారమ్మ, మర్రి చెట్టు త్రిపురనేని గోపీచంద్. ఇరవై మూడవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ఇరవై మూడు. ఇరవై మూడవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. చూడండి, క్రింది పాఠ్యాంశాలు వాటి కవులు లేదా రచయితలు జతపరచండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. పాఠ్యాంశాలు ఆ పాఠాలకు సంబంధించిన కవులు. ఆప్షన్ త్రీ సరైనటువంటి జవాబు. కల్లం దిబ్బ, సారీ ఇవి రచనలండి, పాఠాలు కాదు, గ్రంథాలు, గ్రంథకర్తలు. కల్లం దిబ్బ గ్రంథం, కల్లం దిబ్బ అనే రచన రావినూతల ప్రేమకిషోర్ గారిది. అలాగే పరాగ భూమి అనేది కలువకొలను సదానంద గారిది. సంకీర్తన లక్షణం ఇదే అన్నమయ్య గారిది. మాకు ఉన్నాయి స్వగతాలు త్రిపురనేని గోపీచంద్ గారిది. ఓకే, ఇవి గ్రంథాలు, గ్రంథ రచయితలు. ఇరవై నాలుగో బిట్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే ఇరవై నాలుగో bit bit number twenty four, ఇరవై నాలుగో బిట్టు చూడండి, ఇరవై నాలుగో బిట్టు ఆప్షన్ ఫోర్ సరైనటువంటి జవాబు. ఇక్కడ పోస్టు చేయని ఉత్తరాలు త్రిపురనేని గోపీచంద్ గారివి, సూర్య శతకం ఏనుగు లక్ష్మణ కవి గారివి, ఇంకు చుక్క రావినూతల ప్రేమకిషోర్ గారి రచన, విందు భోజనం కలువకొలను సదానంద గారి రచన. గ్రంథాలు, గ్రంథ రచయితలు. ఇరవై ఐదు బిట్టు క్రింది వాటిలో సత్య ప్రవచనాన్ని గుర్తించండి. సత్య ప్రవచనం కరెక్ట్ స్టేట్మెంట్స్ ఏవి గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ సరైనటువంటి జవాబు. ఏంటవి? అచ్చులకు మరొక పేరు ప్రాణాలు, అలా అచ్చులను ప్రాణాలు అని చెప్పి స్వరాలు అని చెప్పి అంటారు. ఓకే, ఇప్పుడు చూడండి, మాయా కంబలి పాఠంని తీసుకున్నాం. ఏడవ తరగతి నుంచి రెండవ పాఠ్యభాగం మాయా కంబలి. మాయా కంబలి పాఠం రచయిత ఎవరు అన్నది బిట్టు. కలువకొలను సదానంద, అన్నమయ్య, త్రిపురనేని గోపీచంద్, రావినూతల ప్రేమకిషోర్. సరైన ఆప్షన్ని గుర్తించండి. నెక్స్ట్ ఇరవై ఏడో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇరవై ఏడో బిట్టు మాయా కంబలి పాఠం ఏ ప్రక్రియకి చెందుతుంది? జానపద కవిత, పదకవిత, వచన కవిత, జానపద కథ. సరైన జవాబును గుర్తించండి.
ఇరవై ఎనిమిదవ బిట్టు, మాయాకంబలి పాఠం ఇతివృత్తం ఏమిటి? సహానుభూతి, మానవ స్వభావం, మానవీయ విలువలు, పరాక్రమం. సరైన ఆప్షన్ని గుర్తించండి. ఇరవై తొమ్మిదవ బిట్టు అంటే ఓవరాల్గా ఇరవై తొమ్మిదవ బిట్టు, ఏదన్నా ఒక విషయంని అనేక రకాలుగా తెలియజేసినప్పుడు ఈ పదబంధంని వాడుతారు. చెవిలో జోరీగా, చెప్పులు అరిగేలా, శత విధాల, చెవిటివాడి ముందు శంఖమూదినట్లు. సరైన ఆప్షన్ని గుర్తించండి. ముప్పై బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ముప్పై, మాయాకంబలి పాఠం ఈ సంపుటి నుంచి గ్రహింపబడినది. మాయాకంబలి పాఠం ఈ సంపుటి నుంచి గ్రహింపబడినది. బంగారు నడిచిన బాట, చల్లని తల్లి, తుస్సన్న మహిమలు, మాయా కంబలి. వీటిలో సరైన ఆప్షన్ని గుర్తించండి. ముప్పై ఒకటో బిట్టు, నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు పుస్తకం ఈ సాహితీ ప్రక్రియకు చెందుతుంది. నవల, వ్యాస సంపుటి, కథా సంపుటి, గేయ సంపుటి. ముప్పై రెండవ బిట్టు, మాయాకంబలి పాఠంలో హిమాలయాలు నివసిస్తుండిన వృద్ధయోగి ఎవరు? సదానందుడు, చిన్మయానందుడు, ఆత్మానందుడు, అహల్యానందుడు. సరైన ఆప్షన్ని గుర్తించండి. ముప్పై మూడవ బిట్టు, భక్తుల నుంచి తప్పించుకోవటానికి పాత కంబలి మీద మంత్రం చల్లిన వారు ఎవరు? చండీదత్తుడు, విక్రముడు, ఆత్మానందుడు, సురూపుడు. సరైన జవాబును గుర్తించండి. ముప్పై నాలుగో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. రాజ్య శ్రేయస్సు దృష్ట్యా కంబలి నా దగ్గర ఉండటమే మంచిది అని పలికిన వారు ఎవరు? ఆత్మానందుడు, చిల్లర వ్యాపారి, విక్రముడు, చండీదత్తుడు. సరైన ఆప్షన్ని గుర్తించండి. ముప్పై ఐదవ బిట్టు, చండీదత్తుడికి రక్షాబంధనం కట్టిన వారు క్రింది వారిలో ఎవరు? చండీదత్తుడికి రక్షాబంధనం ఎవరు కట్టారు? ఆత్మానందుడా, భిక్షకుడా, వ్యాపారి లేదా చంచల? సరైన ఆప్షన్ని గుర్తించండి.
ముప్పై ఆరో బిట్టు, చండీదత్తుని వద్ద కోశాధికారి ఎవరు? చండీదత్తుని వద్ద కోశాధికారి ఎవరు? నరసింహుడు, విక్రముడు, విదురుడు, వేలాయుధుడు. సరైన ఆప్షన్ని గుర్తించండి. ముప్పై ఏడవ బిట్టు, రాజు తన వద్ద ఉన్న మాయాకంబళిని మొదట వీరికి ఇచ్చాడు. ఆత్మానందుడికి, బిచ్చగాడికి, చంచలకు, విక్రముడికి. సరైన ఆప్షన్ని గుర్తించండి. ముప్పై ఎనిమిదవ బిట్టు, వారంతా అన్న పదంలోని పరస్వరం ఏది? పరస్వరం, వారంతా అన్న పదంలోని పరస్వరం ఏది? క్రింద ఉన్న నాలుగు ఆప్షన్లలో పరస్వరంని గుర్తించండి. ఇకపోతే ముప్పై తొమ్మిదో బిట్టు, మహాప్రభు ఈ కంబలి వల్ల నాకు ప్రాణహాని అని రాజుతో పలికిన వారు క్రింది వారిలో ఎవరు? ఆత్మానందుడు, చండీదత్తుడు, బిచ్చగాడు, విక్రముడు. సరైన ఆప్షన్ని గుర్తించండి. బిట్ నెంబర్ నలభై, చండీదత్తుడు పాలించే నగరం పేరు ఏమిటి? శోభనగరం, శోభనాద్రి, శోభావతి, శోభాపురం. వీటిలో సరైన ఆప్షన్ గుర్తించండి. చండీదత్తుడు పరిపాలించే నగరం పేరు. నలభై ఒకటవ బిట్టు, విక్రముడు వీరి చేతిలో మరణించాడు. చంచల, ఆత్మానందుడు, భటులు, చండీదత్తుడు. సరైన ఆప్షన్ని గుర్తించండి. నలభై రెండవ బిట్టు, కొంచెమైనా పదంని విడదీయగా వచ్చు రూపం ఏది? కొంచెమైనా అన్న పదంని విడదీస్తే క్రింద నాలుగు ఆప్షన్లలో ఏ రూపం వస్తుందో సరైన ఆప్షన్ గుర్తించండి. నలభై మూడో బిట్టు, అడవి తల్లి నవలకు ఈ సంవత్సరంలో కేంద్ర సాహిత్య బాల సాహితీ అవార్డు లభించింది.
అడవి తల్లి, అడవి తల్లి అనేటటువంటి ఒక నవల. అడవి తల్లి అనేది నవల, ఇదొక బిట్టు. అడవి తల్లి అనేది నవల అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. అడవి తల్లి అన్న నవలకు కేంద్ర సాహిత్య బాల సాహితీ అవార్డు లభించింది. ఇంతకీ ఏ సంవత్సరంలో లభించింది? క్రింద ఉన్న నాలుగు ఆప్షన్లలో సరైన ఆప్షన్ గుర్తించండి. నలభై నాలుగో బిట్టు, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్న గ్రంథం క్రింది వాటిలో ఏది? ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డును అందుకున్న గ్రంథం క్రింది వాటిలో ఏది? నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు, శివానందలహరి, నీతి కథామంజరి, చల్లని తల్లి. సరైన ఆప్షన్ని గుర్తించండి. నలభై ఐదవ బిట్టు, కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి అందుకున్న గ్రంథం ఏది? కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతిని అందుకున్న గ్రంథం ఏది? నవ్వే పెదవులు, అడవి తల్లి, బంగారు నడిచిన బాట, చల్లని తల్లి. సరైన ఆప్షన్ని గుర్తించండి. నలభై ఆరవ బిట్టు నలభై ఆరో బిట్టు క్రింది వారిలో పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ఎవరు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపికయ్యారు? అంటే పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో క్రింద ఉన్నటువంటి నలుగురిలో ఒకరు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపికయ్యారు. ఇంతకీ వారెవరు? రావినూతల ప్రేమకిషోర్, కలువకొలను సదానంద, త్రిపురనేని గోపీచంద్, ఎవరూ కారు. సరైన ఆప్షన్ని గుర్తించండి. నలభై ఏడో బిట్టు, రెండు పదాల మధ్య తప్పనిసరిగా సంధి జరిగితే దాన్ని ఏమంటాము? సంధి నిత్యము అంటామా? సంధి అనునిత్యము అంటామా? సంధి నిషేధము అంటామా? సంధి వైకల్పికం అంటామా? సరైన సమాధానాన్ని గుర్తించండి. నలభై ఎనిమిదవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. మ్యాచ్ the following రూపంలో ఇచ్చాను, జతపరచండి అని చెప్పి. ఒకవైపు పదములు ఉన్నాయి, కఠిన పదాలు, ఇంకొక వైపు వాటి యొక్క అర్థాలు ఉన్నాయి. ఏకరువు పెట్టు, స్పర్ధ, రూఢి, మసలడం అనేవి కఠిన పదాలు. వాటి అర్థాలు తిరగడం, నిర్ధారణ, విరోధం, గట్టిగా చెప్పడం అనేవి ఉన్నాయి. వీటిని సరిగ్గా జతపరిస్తే పక్కన ఉన్న నాలుగు ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. అది ఏదో గుర్తించండి.
నలభై తొమ్మిదవ బిట్టు, రక్షాబంధనం రాజుకు కట్టాడు. రక్షాబంధనం రాజుకు కట్టాడు. గీత గీసిన పదం ఏ సమాసం? ఇది రక్షాబంధనం. ఇది ఇది ఈ పదం ఇది ఏ సమాసం? రక్షాబంధనం అన్న పదం యొక్క సమాసం పేరు ప్రథమ తత్పురుష సమాసమా, ద్వితీయ తత్పురుష సమాసమా, తృతీయ తత్పురుష సమాసమా లేదా చతుర్థి తత్పురుష సమాసమా? సరైన సమాధానాన్ని గుర్తించండి. బిట్ నెంబర్ యాభై, క్రింది వాటిలో విశేషణ పూర్వపద కర్మధారయ సమాసాన్ని గుర్తించండి. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసాన్ని గుర్తించండి. శతవిధాల, అసాధారణ శక్తి, స్వానుభవం, కోశాధికారి ఇలా నాలుగు పదాలు ఉన్నాయి. ఈ నాలుగు పదాలలో విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం మీద గుర్తించండి. ఇవేనండి ఈ వీడియోలోని మరికొన్ని బిట్స్ మీకు నేను ఇచ్చాను కదా, వీటిని సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకోండి. ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నాను. దీని తర్వాత మరొక టెస్ట్ అనేది మరో ఇరవై నాలుగు గంటలు మీ ముందుకు వస్తుంది. ఆ టెస్ట్తో పాటు వీటి యొక్క జవాబులు ఆ టెస్ట్లో ఇప్పుడులాగే చెప్తాను. వీటి జవాబుల్ని నెక్స్ట్ మనం కండక్ట్ చేయబోయే టెస్ట్లో పరిశీలన చేస్తున్నాం. ఇవి ఈ ప్రశ్నల్ని క్షుణ్ణంగా పరిశీలన చేయండి. క్షుణ్ణంగా పరిశీలన చేసి టెస్ట్ రాయండి. రాసిన తర్వాత వీటిలో ఏవి మిస్టేక్స్ అవుతున్నాయి, ఏ విషయంలో పెర్ఫెక్ట్గా ఉన్నాము అనేది మనకి మనం ఒకసారి సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకున్న తర్వాత రేపటి పరీక్షలో వీటి యొక్క జవాబుల్ని మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. సెలవు.